రఘునందనా కన్న కొడుకు చూసినవా త్రిలోక వీరన్న మేడల్ల ఏనాడు అలిగిపోయి పండుకున్నాడో. కన్న తల్లి చూసినవా ఉప్మాల దేవి కన్న తోడు చూసింది. నా కొడక త్రిలోక వీరన్న మేడల్లా అలిగిపోయి వండుకున్న వారు కొడకాని భార్యను ఏనాడు మారు మారు దెబ్బలు కొట్టిండు కంచు రాజు. కొట్టంగా కొట్టిండు కాని కంచు రాజు బాధపడ్డడవ్వా. నా కొడుకు దగ్గర పోయి నేను అడుగుతానని కన్న తండ్రి కన్న కొడుకు మేడళ్లకు బయలుదేరి వస్తున్నాడు ఆ కంచు రాజు. ఎట్లా బయలుదేరి వస్తున్నాడు? రమ రామ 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 రమ రామ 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 దేవా మహానుభావో ఓ అయ్యో రామ రామ రామ.
రామ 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 దేవాను అనుభావ రామ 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 రామ.
ఏ దండి వాడు వారాలే రాజు బయలు ఎల్లేను కొడుకు ఉన్న వాళ్ళు కన్న తండ్రి వస్తాడే. అయ్యో రామ రామ రామ.
సల్లూరు మాడల పెళ్ళి తెలంగాణ సింగపురము నరలాంటి ఎందుకునే నీళ్ళ జమరు తమ్మికుంటూ రామ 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 రామ.
ఆహా ఓహో
ఏడేడు మేడాలకు అలియేడు మిద్దాలు మిద్దల్ల కత్తడేమో. అయ్యో రామ రామ రామ.
ఏ జరుగు జరుగు జమికుంటా జరుగు జరుగు జమికుంటా గరేడు జరుగు ఇల్లంతకుంటా రామ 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 రామ.
కన్న కొడుకు ఏనాడు అడిగి పచ్చ పరుగు మంచాల మీద ఏనాడు వండుకున్నాడో ఆ కన్న కొడుకును కన్న తండ్రి కన్న చూసిండు. కొడుకా ఒరి కొడకా త్రిలోక వీరన్న బాబు, నువ్వు ఈడలిగి కొడుక ఇంటి లోపల ఉన్నవురా, వెన్నికి నువ్వు ప్రేమ కొద్ది ఉన్నవు కొడక, లగ్గానికి లవ్ దోవుతున్నవురా, కళ్యాణానికి కొడక కాలు దువ్వుతన్నవురా, నీ తొడిగే చెప్పులు నీకు అత్తన్నాయి, నేను వేసుకునే బట్టలు నీకు అత్తన్నాయి కొడక, కొడుకా నీకు పెళ్లి ఎత్తరా అయ్యా. బాబు
ఓ నాయనా
కొడుకా మంత్రం కొడుక రే త్రిలోక వీరన్నా, మీ అవ్వన్నది ఏమన్నది తిన్నా?
తండ్రి
ఏమన్నది?
ఏమన్నది?
నీ అన్న నీ దాని అన్నగాని బిడ్డని తీసుకొచ్చాట నీకు పెళ్లి చేస్తుందాట.
అవు
ఏయ్ త్రిలో అరే మీ అవ్వ ఏమన్నదిరా?
ఆగో మా నాన్నగారి బిడ్డని చేసుకో మేన పిల్ల.
ఇక రారా.
మేనమామ బిడ్డను చేసుకొని బాంచను మేనమామ.
అరే అరే నీ మేనమా బిడ్డను చేసుకోవద్దు. నేను యాభై
ఇక రారా.
నీ అవ్వ.
నాకు ఇప్పుడు ఎందుకే నాన్న రెక్క ముదిరి
మొన్ననే యాభై రూపాయలు అడిగితే వంద రూపాయలు ఇవ్వలేదురా నిన్న.
కాదే, మీరిద్దరు పెళ్లి పెళ్లి.
అరే నేను వంద వంద అడిగితే నేను ఐదు వందలు ఇచ్చిన.
ఇక రారా, నేను మళ్ళా వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తాను.
అమ్మ పై
ఇక రారా వాంచిన కొడుకు, నీకేదంటే అది పెట్టలేదురా,
నువ్వు గుడ్డు పెట్టినావు.
నీకేదంటే అది పెట్టినా కాదురా, నువ్వు కోరింది ఏదన్నా కాదన్నారా?
ఏయ్ ఉకుమాలా, నీకు నీకు ఏం చెప్తాను?
అయ్యా ఓ సోకు కొడుకు ముందర గంట కొడుకు ముందర గంట సోకు నూకెత్తందా నీకు?
మరి మీకు ఎందుకు ఇప్పుడు ఏమన్నా రెక్క ముదిరిందా నా బొక్క ముదిరిందా?
వద్దే వద్దే అని ఐదు అడిగితే పది ఇచ్చినావు.
అయ్యా అయ్యా
డాడీ కాదు, మీరు ఎందుకు కొట్లాడతారు చెప్పు. నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే?
కొడుకా
నాకేమన్నా రెక్క ముదిరిందా బొక్క ముదిరిందా? నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకు?
గట్ల కాదురా.
వీనికి
ఇగో కొడుక, ఈడంత పోయినాక పెళ్ళి ఎందుకు అన్నారు, ముసలితనానికి పిల్లలు ఎందుకు, ఆకలి అంత పోయినాక అన్నం ఎందుకు అన్నారు. ఏ వయసు లోపల చేసే పని ఆ వయసులో ఏ పని చేస్తేనే చేసిన పనికి అన్నం ఉంటుంది.
అవు అవు
గుర్రం పని గుర్రం చేయాలి, గాడిద పని గాడి చేయాలి.
ఆ ఆ ఆ ఆ
గాడిదేమో మోసి బతకాలి, గుర్రమేమో ఉరికి బతకాలి. కొడుక వద్దురా, మన రాజుల కులంలో పుట్టినాం కదా, ఏ మాట రాకముందు నువ్వు పెళ్లి చేసుకుంటే మా గుండె మీద బరువు దిగిపోతుందిరా.
ఓ తల్లి కుమారదేవి, పెళ్లి పెళ్లి అంటున్నవే, నా అన్నగాడు బిడ్డ మంచిగున్నది పెళ్లి చేసుకోర కొడక అంటున్నవే తల్లి.
ఆ
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా తల్లిరా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా తల్లిరా,
ఒక్క మాట చెప్పు. ఏం మాటరా కొడుకా?
ఒక్క మాట చెప్పుతున్నా నా తల్లిరా.
చిన్నోకా
ఒక్క మాట చెప్పుతున్నా నా తల్లిరా.
ఓ తల్లి కుమారదేవి, నీ అన్నగాని బిడ్డ ఎట్లా ఉన్నదే? ఊసుకన్నది నది ముక్కుది అటువంటి ఓటమ కొల్లులు పోతాంది, ఓడి సల్లులు పోతుంది. గతమంది పిల్లలు నన్ను లగ్గం చేసుకోమంటున్నవేమే?
నేను వస్తున్నా కలనా కలగన్నా.
ఇక నాకు తగ్గ పిల్ల కాదు నా తల్లిరా,
నాకు దగ్గర పిల్లగాడు నా తల్లిరా.
నాకు తగ్గ పిల్ల అటువంటి ఏ రాజ్యాలు ఉన్నదో ఏ దేశాలు ఉన్నదో, నాకు తగ్గ పిల్ల ఎట్లా ఉండాలి?
ఇక ఏమిటమ్మ కన్న తల్లి ఓ నాయనా,
ఏమిటమ్మా కన్నా తల్లి ఓ మాయలో,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా తల్లిరా,
ఈ ఒక్క మాట చెప్పుతున్నా నా తల్లిరో,
నువ్వు చెబుతున్న మాట కాదే నా తల్లిరా,
అయ్యో చెబుతున్న మాట కాదే నా తల్లిరో,
నువ్వు చెవనందు పెట్టలేవా ఉకుమారా.
అయ్యో చెవులందు పెట్టలేదా కుమారా.
ఓ తల్లి ఉకుమాలదేవి, ఓ తండ్రి కంచు రాజా, పెళ్లి పెళ్లి అని అంటాను నాయన. నీ అన్నగాని బిడ్డనిచ్చి నువ్వు పెళ్లి ఎత్తనంటావు మా నాయన, మాన పిల్లద్దు నాటి పిల్లని చేసుకోమని అంటాండ్రు అమ్మా. నేను బడికి పోయి వస్తున్నా పండుకుంటున్నా, బడికి పోయి వస్తున్నా ఇంటి లోపల వండుకున్నా పండుకున్నా, కానీ కలలోన కలగన్ననే తల్లి. నేను వండుకున్నాక నాకు కలలోన కలొచ్చింది, మదిలోన మాట వచ్చింది. నేను వేసుకున్న పిల్ల ఎట్లుండాలనంటే అది కూసుంటే కుంకుమమ్మ నా తల్లిరా,
అయ్యా కూరుంటే కుంకుమమ్మ నా తల్లిరా,
అది లేతే కుంకుమమ్మ నా తల్లిరా,
అయ్యా కుంకుమమ్మ నా తల్లిరా,
ఇక ముసి ముసి నవ్వుతేనా నా తల్లిరా,
అయ్యా ముసి ముసి నవ్వుతేనే నా తల్లిరా,
అది ముత్యాల కుంకుమమ్మ నా తల్లిరా,
అయ్యా ముత్యాల కుంకుమమ్మ నా తల్లిరా,
ఇయ్య పగ బాగా నవ్వుతేనే నా తల్లిరా,
అయ్యా పగ పగ నవ్వుతేనే నా తల్లిరా,
ఇయ్య పగడాల కుంకుమమ్మ నా తల్లిరా.
అయ్యా పౌడాల కుంకుమమ్మ నా తల్లిరా.
కూసుంటే కుంకుమ, లేస్తే కుంకుమ, ముసి ముసి నవ్వుతే ముత్యాల కుంకుమ, పక్క పక్క నవ్వుతే పగడాల కుంకుమ. గడవంటి ఆడదాన్ని వేసుకుంటే గాని మళ్ళా నీరు పెళ్లి వేసుకోనే. ఇయ్య కొడుక రార కన్న కొడుక నా కొడుకో.
కొడకరా కన్న కొడక నా కొడుకు,
ఇయ్యా కొడుకన్న మాటలురా ఓ దేవుడా, ఇయ్యా తల్లి శివన పెట్టే కుకుమాల
అయ్యా కొడుకన్న మాటలు ఓ దేవుడా, అయ్యా తల్లి దేవుడంటే కుమారా,
అమ్మా
నా కొడుకా. త్రిలోక వీరన్నా,
నా కొడుకరా కన్న కొడుక కుమారా,
నువ్వు ఎంత పిచ్చివాని వీరా నా కొడుకు,
ఆగుకో,
నువ్వు ఎంత పిచ్చి వాడి వీరా నా కొడుకు,
తీసుకెళ్ళ
నువ్వు ఎంత ఎడ్డి వాని వీరా నా కొడుకా,
నువ్వు ఎంత ఎడ్డి వాడి వీరా నా కొడుకు,
ఇయ్యా తీరాని కోరికలు నా కొడుకు,
కోరాని కోరికలు నా కొడుకు,
ఇయ్యా తీరాని కోరికలు నా కొడుకా,
వీడియోలు సీతారాం
ఇయ్యా తీరాని కోరికలు నా కొడుకు,
ఇయ్యా నువ్వల్ల కోరినావా నా కొడుకు,
నా కొడుకా.
ఇయ్యా నువ్వల్ల కోరినావా నా కొడుకు,
నా కొడుక తిరులోక వీరన్నా, నువ్వు అనుకున్నాడు ఇళ్ళ కొడుకు.
మమ్మీ
కూర్చుంటే కుంకుమ, లేత కుంకుమ, నడిచే కుంకుమ, ముసి ముసి నవ్వుతుంటే ముత్యాల కుంకుమ, పక్క పక్క నవ్వుతుంటే పగడాల కుంకుమ, కుంకుమ వర్ణాల కన్నా ఆడి పిల్లంటే కొడుక అది పుట్టలేదు పెరగలేదు నా కొడుక,
ఇయ్యా పుట్టలేదు పెరగలేదు నా కొడుకు,
పుట్టిన గడ్డలు పెరగలేదు నా
ఇక పుట్టలేదు పెరగలేదు నా కొడుక,
ఇయ్య పుట్టలేదు పెరగలేదు నా కొడుకు,
కొడుకా.
ఇక పుడితే పుడితిలోన దక్కలేదు, ఇక వద్దు వద్దు కన్న కొడుక నా కొడుక,
ఇయ్య పుడితే పుట్టిలోనే దక్కలేదు, ఇయ్య వద్దు వద్దు కన్న కొడుక నా కొడుకు,
అయ్యో నా మాట వినారో రే నా నాయనా,
ఇయ్య నా మాట వినారో ఓ నాయనా,
నా అన్నగాని బిడ్డ కాదు నా కొడుక,
నా అన్నగాని బిడ్డ కాదు నా కొడుకు,
ఇక నువ్వు పెళ్లి చేసుకోరా నా కొడుక,
ఇయ్య నువ్వు మళ్ళీ ఎందుకోరా నా కొడుకు,
నేను ఎందుకు చేసుకుంటానే?
ఒక్క కొడుకు వానుకోని నా కొడుక,
నేను ఒక కొడుకు వాని కొడుక నా కొడుకా.
నా కొడుకు,
నేను ఒళ్ళబెట్టి సాదుకున్నా నా కొడుక,
మమ్మీ నీవాట ఒక్క కొడుకు అని ఒళ్ళు పెట్టుకొని చదువుకుందట.
ఇక కాకి గడ్డ కొట్టకుండా నా కొడుక,
కాకి గడ్డ కొట్టకుండా నా కొడుకు,
ఇక నిన్ను నేను పెంచుకున్నా నా కొడుక,
కొన్నా నా కొడుకు,
ఇక కన్న తల్లి మాట కాదు నా కొడుక,
ఇయ్య కన్నతల్లి మాట కాదు నా కొడుకు,
నువ్వు కాదానబోకు కొడుక నా కొడుక,
నా కొడుకా
ఓ కొడుకా నా కొడుకా,
నువ్వు లేదాన ఒక కొడుక నా కొడుక.
నువ్వు లేదాన ఓ కొడుకా నా కొడుకా.
కొడుక నీ బాంచన్ రా,
లేదు లేదు లేదు, నేను కుంకుమవర్ణాల పిల్లను వేసుకుంటా, లేకపోతే నేను ఏ పిల్లని వేసుకోను.
వద్దురా నీ బాంచన్ రా. అటువంటి అడవిలో పుట్టలేదు, పెరగలేదు, పుడితే దక్కలేదు కొడుక.
అవసరమైతే బ్రహ్మ
అవు
అవసరమైతే బ్రహ్మచారులు ఉంటేనే పెళ్ళి
అయ్యో కొడుకా.
కొడుక వద్దురా నీ బాంచన్, నా మాట వినురా, వినురా.
మమ్మీ. లేదు లేదు, నేను నీ అన్నగారి బిడ్డను వేసుకోరు, కుంకుమవర్ణాల పిల్లని వేసుకుంటాను అన్నాడు కన్న కొడుకు. అలిగిపోయి మేడల్లో వండుకున్నాడే త్రిలోక వీరన్నా. కన్న తండ్రి కండ్ల చూసేనే జాలి గుండె జల్లు అంటాంది, గుండెలు గుబెళ్ళు అంటున్నాయి, కార్యాలు బోర్ల పడుతున్నాయి. అయ్యో నా కొడుకా, నా కొడుక త్రిలోక వీరన్నా, ఒక్క కొడుకు ఆయిరా ఓళ్ళ పెట్టుకొని దాదుకున్న కొడుక, కాకి కొట్టకుంట గద్ద కొట్టకుంట పెరిగి మీది మిగుడోలే ప్రేమ కొద్ది దాదుకున్నరా నా కొడక. అవయ్య కడుపు లోపల ఒక్క కొడుకురా, పది మంది కొడుకులు నాకు లేరు, పది మంది బిడ్డలు లేరు కొడుక త్రిలోక వీరన్న. కుంకుమ వర్ణాల పిల్ల మీద మనసు అడ్డదార కొడుకో, పుట్టిన భూమి మీద దక్కలేదురా. కుంకుమ వర్ణాల పిల్ల ఎక్కడున్నదో భూమి మీద వద్దు కొడుకా అని కన్న తండ్రి బాధపడతాడు. అయ్యో నా కొడుకా, నువ్వు అలిగిపోయి మేడల్ల వన్నవార కొడుకా అని కన్న తండ్రి బాధపడతాడు. కన్న తండ్రి దుఃఖం చెప్పనడివి లేదు. అవ్వలాల ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, ఏగిరానికి ఎసర్రాదు కరిసే ఏగిరానికి ఎసర్రాదు, తొందరకు తొవ్వ దూగది, కరిసే కుక్క మొరగది, మొరిగే కుక్క గరవది, కొడతనన్నోడు కొట్టడు, తిడతనన్నోడు తిట్టడు, ఉపవాసం ఉంటే అప్పు దేరది, ఊపిరి బిగబడితే కడుపు నిండది, నరం మీద పుండు ఊలిత మానది, నడమంత్రాన శిరత్త ఎన్ని రోజులకున్న ఆగది, ఉడుకు నీళ్లకు ఇండుగాలై మంచు గుర్తే చెరువు నిండది, మనం మాట మాట్లాడితే కడుపు నిండది, బ్రతుకుంటే సర్గానికి తంతెలు కట్టము, సచ్చిన్నాడు పొలవన్నీ బొక్కలు కావు, అత్తి మిత్తి కాసు కడగన్నం కాసు, ఓపిక వరిని కాసు, ఓపికున్న వానికి ఓరుగల్లు పట్టణం, ఓపిక లేని వానికి ఒసగొయ్యల పాలు, ఉసురికురికి పసరగాత్త ఊర ఎల్ల వెల్లారది. అయ్యో నా కొడక, అలిగి మేడల్ల వండుకున్న వాని కన్న తండ్రి బాధపడుతున్నాడు.
చేసుకున్న భార్యను కళ్ళతోని చూసిండు కంతురాజు. ఓ బాము కుమారదేవి, ఏమి కొడుకును కన్నవే, మన కొడుకు గంత పెద్ద మాటనే, కుంకుమర్ణాల పిల్లనే ఎట్టన్న వేసి మన కొడుకును నువ్వు మారవాలన్నాడు కాకంతురాజు. ఎట్టన్న వేసి నా కొడుకు ఏనాడు చూసిన మా కుంకుమర్ణాల పిల్ల అనబట్ట ఊకే భోగ ఇండ్లల్లో పోతా, భోగవదాన్ని తీసుకొని అత్త, భోగవదాని పేమల్ల వరగొడతా నా కొడుకునాని ఆ కన్న తల్లి చూసినవా, ఆ కన్న తల్లి ఉకుమాల దేవి భోగం ఇళ్ళకు బయలెల్లి వస్తున్నదే. వా రామ రామ. భోగం ఇళ్ళకు బయలెల్లి పోతనా అని ఉకుమాల దేవి ఎట్ల బయలెల్లి వస్తున్నది ఓ పెద్దలాలా.
నా కొడుకు త్రిలోక వీరన్న ఎప్పటికీ కుంకుమవారల గల్ల పిల్ల కావాలి, ఆ పిల్ల కావాలని కలవరిస్తున్నాడు. వీని అటువంటి మదమెరుపులు మా అటువంటి మర్చిపోయేటట్టు చేస్తారా అని భోగ విల్లలో పోయి ఒక్క భోగం కలవాతి తోలు కచ్చి అటువంటి ఆ యొక్క ఇళ్ళ లోపల తోలుతానా అని కన్న తల్లి ఉకుమాల దేవి ఎట్లా బయలుదేరుతున్నది ఓ రామ రామ, ఎట్లా పోతున్నది? అయ్య రమ రామ రమ రామ రమ రామ రాజవతి వందనమే రమ రామ
రామ రామ రామ రామ రామ రాజోతి మండలమే రమ రామ
రమ రామ రమ రామ రమ రామ రాజవతి వందనమే రమ రామ.
ఏ రమ రామ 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 రాజోతి మండలమే రమ రామ
ఆడికెళ్ళి తల్లి రా రమ రామ ఏడవత ఉన్నదే రమ రామ.
రమ రామ రమ రామ రమ రామ రాజోతి మండలమే రమ రామ
ఇక వాడవాడలెల్లనా రమ రామ, మారుమూలెల్లనా రమ రామ.
రమ రామ రమ రామ రమ రామ రాజోతి మండలమే రమ రామ
ఇక భోగవాడలెల్లనా రమ రామ, బొద్దు శ్యామలెల్లనా రమ రామ.
రమ రామ రమ రామ రమ రామ రాజోతి మండలమే రమ రామ
వరి అంగవాడి పోసేది రమ రామ, వరి మల్లు దాటనా రమ రామ.
రమ రామ రమ రామ రమ రామ రాజోతి మండలమే రమ రామ
ఇక భోగవల్ల వాడకే రమ రామ, కన్న తల్లి వచ్చిన రమ రామ.
ఏ రమ రామ రమ రామ రమ రామ రాజోతి మండలమే రమ రామ.
భోగ విల్లలకు చేరవచ్చింది భోగం రంగ.